నమస్తే Ts thirty one news. సంగారెడ్డిజిల్లా గుమ్మడిదల మండల శాఖ PRTUTS ఎన్నికలు మండల కేంద్రంలోని వర్తక సంఘం సమావేశ మందిరంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు మానయ్య, ప్రధాన కార్యదర్శి మదన్ గోపాల్, గౌరవాధ్యక్షులు ప్రభు పర్యవేక్షణలో రమేష్, అశోక్ రెడ్డి, అనిల్ కుమార్ల ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించారు. PRTUTS గుమ్మడిదల మండల శాఖ అధ్యక్షులు జి ఈశ్వర్, ప్రధాన కార్యదర్శి పి విజయ్ కుమార్, అసోసియేషన్ అధ్యక్షులు ఎం విశ్వనాథ్, మహిళా ఉపాధ్యక్షులు రత్నకిషోరి, కార్యదర్శి ఎం మురళి, మహిళా కార్యదర్శి ఝాన్సీ లక్ష్మీబాయిలతో నూతన కార్యవర్గ ఎన్నిక జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ మండలాల అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు మరియు జిల్లా, రాష్ట్ర బాధ్యులు, అధిక సంఖ్యలో ప్రాథమిక సభ్యులు పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లాకు మేము సేవలు అందించాం. మరొకసారి రాష్ట్ర శాఖ మరి గౌరవ ఎమ్మెల్సీ గారి వారి యొక్క మరి ప్రాతినిధ్యంతో నేను జిల్లా అధ్యక్షులుగా నేను బాధ్యత తీసుకోవడం జరిగింది. నా పేరు ఏ మానయ్య, మా స్వస్థలం జోగిపేట, రా జిల్లా అధ్యక్షులుగా.
తెలంగాణ స్టేట్ సంగారెడ్డి జిల్లా. మీ బాధ్యతలు అనుకోండి. పోస్ట్ అధ్యక్షులు, అధ్యక్షులు, సంఘ నియమావళి నిర్దేశించిన లక్ష్యములకు కట్టుబడి ఉందునని, ఉపాధ్యాయునిగా విధులు నిర్వర్తిస్తూ వృత్తి గౌరవమును నిలబెట్టుదునని, సంఘంచే అప్పగించబడిన బాధ్యతలను నిర్వహించెదనని ప్రమాణం చేయుచున్నాను. జై పిఆర్టీయు.
జై పిఆర్టీయు, జై జై పిఆర్టీయు.